సంగం మండలంలో పలు లోతట్టు ప్రాంతాలను తహసీల్దార్ సోమ్లా నాయక్, ఎస్ఐ రాజేష్ పరిశీలించారు. కోలగట్ల గ్రామంలోని ఎస్సీ కాలనీని పరిశీలించి భారీ వర్షాలకు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా వెంటనే తమకు సమాచారం అందించాలని సూచించారు. అదేవిధంగా పెరమణ గ్రామం వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న బీరా పేరు వాగును పరిశీలించారు. అనంతరం వంగల్లు గ్రామంలో కలుజును పరిశీలించారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప రాకపోకలను వాయిదా వేసుకోవాలని తెలిపారు.
ఇది కాదులే, ఇదేమో మోస్ట్లీ అది అయ్యే అవకాశం ఉంది. వెళ్తా వెళ్తా ఎక్కడికి వెళ్తా అయితే మా వాడిని ఒకటి పంపిస్తాను కలారికి మాట.
ఈ బెరాపూర్ వాళ్ళ.
చిరంజీవి ఆడున్నాడు ఇప్పుడు. ఒక ఒక దీంట్లో ఒక ఫోటో మక్తాపురం కానీ లేకపోతే
ఏదో ఒక ఇంచన్న
ఒక అరడుగులు వెళ్తున్నట్టు నుంచి.
అది కనుక ఉండుంటే అసలు ఈ ప్రాబ్లం కూడా ఉండేది కాదు.
అందుకే ఇక్కడ ఇక్కడ అప్పు చేసి డౌన్.
సోమస్తు వాడు సిఎంఆర్ వాడు ఆరు ఆరు
నీళ్ళు పోయేదానికి
ఎవరు లోడింగ్ ఎవరు?
తర్వాత అది భారీ ఇప్పుడు అల్లగా.
ఓ అమ్మ సరే, నాకేదున్నా నా నెంబర్ ఉందిగా.
Okay okay.
ఈ మామూలుగా ఇప్పుడు ఈ అడ్డ. అందరికీ నమస్కారం. సంగం మండల పరిధిలోని గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ప్రజెంటు భారీ వర్షాల కారణంగా నీళ్లు ఎక్కడికక్కడ వాగులు వంకలు పొంగుతున్నాయి. కావున ప్రజలందరూ ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మరీ ముఖ్యంగా మన పెరమన ఏదైతే కలుజుందో ఆ కలుజు కానీ, లేదు మన తలుపురుపాడు చెన్నవరప్పాడు కలుజు, అలాగే మన వంగల్లు వద్ద హరిజనవాడకి అలాగే మెయిన్ విలేజ్లోకి వచ్చే కలుజు, ఈ రెండు కలుజుల వద్ద అప్రమత్తంగా ఉండాలి. అలాగే మన పోలీస్ శాఖ వారు, అలాగే మన రెవెన్యూ శాఖ, మన ఎంఆర్ఓ గారి సహాయంతో విఆర్ఓ అందరినీ అక్కడ మనం పటిష్టంగా ఏర్పాటు చేసుకొని ఉన్నాము. ఏదైనా పొంగే పని అయితే వెంటనే మనం అలర్ట్ అయ్యి ఆ రోడ్డుని పూర్తిగా బ్లాక్ చేస్తాము. సో ముందుగానే ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ పరిస్థితుల కారణంగా ప్రజలు వాళ్ళ యొక్క ప్రయాణాలు ఏమన్నా ఉంటే వాటిని తదుపరిగా వాయిదా వేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రజెంట్ అయితే మండలంలో ఎక్కడ రోడ్ బ్లాక్ చేసే పరిస్థితి అయితే లేదు. అన్ని దగ్గరలా వాటర్ కింద నుంచే వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు. అలాగే మనకి పెన్నా పెన్నా నదికి ఎక్కువ వాటర్ అయితే వస్తూ ఉంది కాబట్టి వీర్లగుడిపాడు, కోలగట్ల, అరుంధతివాడ, మన మిగతా ఏవైతే గ్రామాలు పడమటిపాలెం, పల్లిపాలెం, కింద మక్తాపురం, అన్నారెడ్డిపాలెం అన్ని గ్రామాలని పరిశీలించాము. ప్రజెంట్ అయితే ఇబ్బంది లేదు. ప్రజలందరినీ అప్రమత్తం చేస్తున్నాము. అలాగే జేసీబీ ఇవన్నీ ఏర్పాటు చేసుకొని ఉన్నాము. ఏవైనా జ ఏ ఎటువంటి పరిస్థితికైనా సిద్ధంగా ఉండాలని మేము అప్రమత్తంగా ఉన్నాము. కాబట్టి ప్రజలు కూడా గమనించి సహకరించాలని కోరుకుంటున్నాము.